రైట్. హత్యలు, ఆత్మహత్యలు, మానభంగాలు, ఇక పోర్న్ వీడియోలు చూసిన వాళ్ళు పట్టుకపోవడం, ఇట్లా రకరకాల నేరాలు, రకరకాల చరిత్ర చూస్తున్నాం. వాటితో పాటు ఆన్లైన్ మోసాలకు సంబంధించి కూడా నిత్య కృత్యం అయిపోయినాయి. రాజకీయాల వార్తలతో పోటీ పడి మరీ డిజిటల్ మోసాలు అనేది పేపర్లలోకి ఎక్కుతున్నాయి. ఎందుకంటే ఇగో కంటిన్యూగా మోసాలు జరుగుతున్నాయి. యూట్యూబ్ పేజీలకు లైక్ కొడితే డబ్బులు వస్తాయని మోసం చేసినట్టు ఎవడు దుర్మార్గుడు, వాడు దుర్మార్గుడు కాడు, వీళ్ళకు కూడా దిమాగ్ లేదు చాలా మందికి. యూట్యూబ్లో ఏదో అడ్డమైన లింకులు ఓపెన్ చేయడం, వానికి అనుకో లైక్ కొడితే పైసలు వస్తాయి అనడం, వీళ్ళ ఫండ్స్లో పైసలు పెట్టరు, అల్ల ఫండ్స్లో పైసలు పెట్టరు అన్నాడు. సో ఈ ఆన్లైన్ గేములు, రమ్మీలు, ఈ అడ్డమైన బెట్టింగ్ యాప్లు చాలా మంది అయితే ప్రాణాలు, కుటుంబాలు అయితే రోడ్డు మీద పడుతున్నాయి. 20,000 వేసి 70 లక్షలు కొట్టేసిన cyber నేరగాళ్ళు. ముందుగా 20,000 వేసి అకౌంట్లో లైక్ పేజీకి లైక్ కొడితే పైసలు వస్తాయి అన్నారు. 20,000 పంపించగానే అబ్బా వచ్చినారు అనుకుంటారు. తర్వాత 70 లక్షలు కొడితే మొత్తం లేపేసారు. ఇక 60 నుంచి 123 జమ చేసిన మాయగాళ్ళు. సో బోల్తా పడ్డ మహిళ cyber crime పోలీసులకు ఫిర్యాదు. యూట్యూబ్ పేజీలకు లైక్ కొడితే డబ్బులు వస్తాయంటూ ఓ గృహిణి నమ్మి 70 లక్షలను సైబర్ క్రిమినల్స్ ఖాతాలో జమ చేసి మోసమే. 70 లక్షలు జమ చేసేది ఆయన, ఎంత ఖాళీ ఉంది ఆ దొరసాని. పాపం ఆ భర్త కష్టపడ్డాడో, వాళ్ళ అత్తమామలు కష్టపడ్డారో, ఎవరు కాస్తో వాళ్ళ కష్టమో తెలియదు. కానీ 70 లక్షలు సైబర్ నేరగాళ్ళకి అప్పచెప్పినావు అంటే ఎన్ని దాంట్లో నీ దగ్గర ఎన్ని పైసలు ఉన్నాయి, నువ్వు ఎంత ఖాళీగా ఉన్నావు, పని లేదు నీకు, పని మనిషి పని చేసి పెడుతుంది, నువ్వు నిమ్మలంగా 70 లక్షలు పోగొట్టినావు. ఎంత దారుణమా. మోసమని తెలియగానే హైదరాబాద్ cyber crime పోలీసులకు ఫిర్యాదు చేసింది. హైదరాబాద్కు చెందిన మహిళకు ఇంట్లో నుంచి పనిచేసి రూ. లక్షలు సంపాదించే పార్ట్ టైం ఉద్యోగాన్ని కల్పిస్తామని మెసేజ్ వచ్చింది. దానికి స్పందించిన మహిళను జస్ట్ మీరు తాము చెప్పే యూట్యూబ్ పేజీలకు లైక్ కొడితే చాలు, మీ ఖాతాల్లో డబ్బులు పడతాయని నమ్మించారు. 150 లావాదేవీల వరకు మహిళకు టాస్క్ ఇచ్చి దాదాపు 60, 80, 123 రూపాయలతో మొత్తం 20,000కు పైగా వేశారు. 150 అంటే ఈమెను ఎట్లా నమ్మించారంటే, అయ్యో గిజ్జేయిరి గీ పైసలు గిన్ని పైసలు అవుతాయని కానీ ఆయన అది చేసింది ఏదో, ఆయన 150 రూపాయలు వేసారు. మళ్ళీ ఇంకొక గీడ క్లిక్ చేయరి గింత డబ్బులు వస్తాయి అన్నారు. మళ్ళీ ఒకసారి 60 రూపాయలు వేసారు. తర్వాత ఒకసారి 180 రూపాయలు, ఒకసారి 123 రూపాయలు. సో ఇట్లా మొత్తం ఒక 20,000 వేసారు ఇట్లా. అయ్యా నిజమే అత్తనేరా బాయ్, ఇప్పటికి 20,000 సంపాదించిన, ఇక అత్తయ్య ఇక పెట్టచ్చు అనుకుందామే. ఆయనతో దీంతో మహిళ వారి ట్రాక్లోకి వచ్చిందని ఫిక్స్ అయ్యి ఆమెను టెలిగ్రామ్ పేజీలో జాయిన్ చేశారు. అక్కడి నుంచి మరో VIP ఖాతా పేజీకి మార్చారు. ఆ తర్వాత క్రిప్టో కరెన్సీలో పెట్టుబడులు పేజీకి మార్చి డబ్బులు పెట్టుబడి పెట్టాలని భారీ ఆదాయమని వర్చువల్గా అంకెల గ్యారంటీని చూపించారు. దీంతో ఆమె ఒకే రోజు 15 లక్షలు వారి ఖాతాలో వేసింది. అలా వేయగానే పేజీ నుంచి విత్డ్రా ఆప్షన్ మాయమైంది. ఆ తర్వాత మీరు ఇంకా డబ్బులు కడితే మీకు కనిపిస్తున్న ఆదాయాన్ని తీసుకోవచ్చని ఆశ చూపెట్టారు. అలా వారిని ఫాలో అయిన మహిళ మొత్తం 70 లక్షలు పోగొట్టుకుంది. తాజాగా అందిన ఫిర్యాదుపై హైదరాబాద్ CCS cyber crime పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. గత ఏడాది డిసెంబర్ నుంచి మహిళను బురిడి కొట్టించి సైబర్ దొంగలు నెల రోజుల్లో 70 లక్షలు కొట్టేశారని తెలుస్తుంది. ఇట్లా మళ్ళీ ఇక్కడ ఇంకొక తిరగాసు ఉంది. వీళ్ళే దొంగలు అంటే ఇక నేను మళ్ళీ అనగడదు, కానీ వాళ్ళు ఆడికి తిరుగుతురు, మీరే కదరా పోయి మోసపోతున్నారు అంటారేమో పోలీసు వాళ్ళు. కానీ ఈ రికవరీ అవుతున్న డబ్బుల్లో దాదాపు ఒక 50-60% అంతా కూడా ఏరుతున్నాయో లేదో ఎవరైతే పోగొట్టుకున్నారో రికవరీ చేస్తున్నారు. ఎంత మొత్తం రికవరీ చేస్తారో తెలియదు. ఆ రికవరీ లెక్కలు కూడా బయటకు తెలుస్తలేవు cyber నేరాల నుంచి. వాళ్ళకి ఇలా బాధితులకు వచ్చేటి తక్కువనే. మళ్ళీ పూర్తిస్థాయిలో డబ్బులు వస్తుందో దీని మీద కూడా నిఘా పెట్టాలి. దీని గురించి ఒక స్పెషల్ స్టోరీ చెప్తాం మళ్ళీ ఒకసారి. సో మీరైతే మోసపోకూరు ఆన్లైన్లో.